హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. ముందుగా పావు కిలో ఉసిరికాయలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు తీసుకోవాలి. మెంతులు ముందుగా వేయించుకోవాలి. అలా వేగినాక ఆవాలు కూడా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక డబ్బాలో పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. అలా నానేలోపు ఇవి చల్లారాక మిక్సీలోకి తీసుకొని పొడి చేసుకోవాలి మెత్తగా. పొడి చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొద్ది కొద్దిగా ఉసిరికాయలు వేసుకొని కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన చింతపండుని గుజ్జు తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి మనం ముందుగా తీసి పెట్టిన చింతపండును వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుకోవాలి. దగ్గరకు అయ్యే వరకు కలుపుకోవాలి. పచ్చడి చాలా బాగుంటుంది, లేకపోతే బూజు వస్తుంది. ఇలా చిక్కగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర పొడి, ఆవాల పొడి వేసుకోవాలి, 2 2 టేబుల్ స్పూన్. ఇప్పుడు ముందుగా మనం చేసి పెట్టుకున్న చింతపండుని వేసుకొని కొద్దిగా వెల్లిపాయలు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి.
ఉసిరికాయలకు కారం పట్టేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత పక్కన ఉంచుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకొని 4-5 ఒట్టిమిరపకాయలు వేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చల్లారాక ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఉసిరికాయలల్లో వేసుకోవాలి. అలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చల్లారాక ఒక సీసం బాటిల్లోకి వేసుకుంటే 3 మంత్స్ వరకు బాగుంటుంది ఉసిరికాయ పచ్చడి.